ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Kanakadurga మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు ఎవరైతే chethabadi శక్తులు మీ మీద ప్రయోగించారనే సందేహంలో ఉంటారో, అదేవిధంగా ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అయినా మీ మీద ఎటువంటి చెడు ప్రయోగాలు చేశారనే సందేహం ఉన్నా ఈ యొక్క చిన్న పరిహారం అమావాస్య రోజున అంటే డిసెంబర్ 30వ తేదీ అమావాస్య గడియలు ఉన్నందున ఈ అమావాస్య అర్ధరాత్రి 12 గంటలకి ఈ యొక్క చిన్న పరిహారాన్ని మీరు పాటించినట్లయితే ఎటువంటి డబ్బులు మీరు ఖర్చు చేయాల్సిన అవసరం లేదండి. చాలా మంది వీటి కోసం ఎన్నో పూజలు ఎన్నెన్నో దగ్గరలకు తిరిగి ఉంటారు. అలాంటి వారు ఈ యొక్క ఇప్పుడు చెప్పబోయేటువంటి ఒక చిన్న పరిహారాన్ని మీరు గనక పాటించినట్లయితే మీ మీద ఎటువంటి చెడు ప్రభావాలు, ఎటువంటి దుష్ట క్రియలు కూడా మీ మీద పనిచేయకుండా ఎవరైతే మీ మీద చేశారనే సందేహం ఉంటుందో వాళ్ళకే తిప్పికొడుతుంది. ఈ యొక్క పరిహారాన్ని ముఖ్యంగా అర్ధరాత్రి 12 గంటలకి అమావాస్య నాడున మీరు గనక ఈ పరిహారం చేసినట్లయితే మీ మీద ఎటువంటి చెడు ప్రభావాలు, ఎటువంటి chethabadi శక్తులు అస్సలు పనిచేయవు. ఈ పరిహారం ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులేందో పూర్తిగా వివరాలు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు ఎలా చేసుకోవాలనే విధానం వివరంగా అర్థమవుతుంది. ముఖ్యంగా మనం అమావాస్య నాడు అంటే డిసెంబర్ 30వ తేదీ సోమవారం అమావాస్య గడియలు ఉన్నందున అర్ధరాత్రి 12 గంటలకి మీరు చక్కగా స్నానం ఆచరించి అర్ధరాత్రి 12 గంటలకి మీకు ప్రతి ఒక్క పూజా స్టోర్లో నల్ల జీడి అని దొరుకుతుందండి. మీకు కింద డిస్ప్లేలో కూడా ఇస్తాను. నల్ల జీడి అంటే పూర్తిగా నలుపుగా ఉంటుంది. నల్ల జీడి అని అడిగితే మీరు ప్రతి ఒక్క పూజా స్టోర్లో మీకు ఇది ఖచ్చితంగా దొరుకుతుంది. ఈ నల్ల జీడిని మీరు ఇంటికి తీసుకొచ్చుకొని అర్ధరాత్రి 12 గంటలకు అంటే మీరు ఇంట్లో నట్టింట్లో అంటే మీరు ఎటు చూసుకున్న ఇంటికి మధ్యస్థానం అనగా మీ ఇంటి నట్టింట్లో ఒక తెల్లని గుడ్డను, 4 పక్షాలుగా ఉండే తెల్లని గుడ్డను పరుచుకోవాలి. పరుచుకొని దాంట్లో మీరు ఏమైతే నల్లజీడి తెచ్చుకున్నారో ఆ యొక్క నల్లజీడిని ఆ గుడ్డ పైన ఉంచుకోవాలి. గుడ్డ పైన ఉంచుకున్న తర్వాత మీరు ఏదైనా సుత్తి కానీ లేదా మీరు దంచేది ఏమైనా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఈ దంచేది కానీ లేదా దంచేది లేదు అనుకునే వాళ్ళు ఏదైనా రోకలి కానీ లేదంటే ఏదైనా సుత్తి కానీ గట్టిగా పగలగొట్టడానికి విధంగా ఈ నల్ల జీడిని ఆ గుడ్డ మీద ఉంచిన తర్వాత మీరు ఇష్టదైవం ఎవరైతే మీకు ఇష్ట దేవుడు ఉన్నారో ఆ ఇష్టదేవునికి నమస్కారం చేసుకొని ఎవరైతే మీ మీద చెడు ప్రయోగాలు చేసున్నారో ఎవరైతే అంటే వాళ్ళ పేర్లు తెలుసుంటే సరే, తెలియని వాళ్ళు ఉన్నా కానీ ఒక ఇష్ట దైవాన్ని తలుచుకొని మా కుటుంబం మీద, మా మీద, మా ఇంటి మీద ఎవరైతే చెడు ప్రయోగాలు చేస్తున్నారో అది తిరిగి వాళ్ళకే వెళ్ళిపోవాలి అనే విధంగా, అంటే అలా అనుకోలేని వారు అది మా మీద ఎటువంటి ప్రయోగాలు పని చేయకూడదు అని ఒక సంకల్పాన్ని మీ ఇంటి దైవానికి నమస్కారం చేసుకొని గట్టిగా, అంటే మీకు ఎంత బలం వీలైతే అంత బలంగా ఆ నల్ల జీడిని పగలగొట్టండి. ఆ ఒక్క కొట్టు కొట్టడంలోనే అది ఒక ఇన్ని పలుకులుగా విరిగిపోవాలి. అంటే మీరు అంత బలంగా ఒకే దెబ్బతో ఆ నల్ల జీడిని చితక్కొట్టాలి. ఆ చితక్కొట్టే విధంగా మీ మీద ఎటువంటి చెడు ప్రయోగాలున్నా కానీ వెంటనే తొలగిపోతాయి. ఇలా పగలగొట్టిన ఆ నల్ల జీడిని ఆ తర్వాత ఆ సమయంలోనే మొత్తం ఆ తెల్లని గుడ్డతో పాటు మొత్తం మూట కట్టుకొని రాత్రి వేళలో ఎక్కడన్నా దూరంగా వెళ్ళి చెట్టు మొదట్లో కానీ ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో, ముఖ్యంగా ఎవ్వరు, ఎందుకంటే ఈ చెడు ప్రయోగాలు మనం పోవాలని చేస్తున్నాం కాబట్టి ఎవ్వరికి ఇది తగలని విధంగా ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో ఎక్కడైనా చెట్టు మొదల్లో కానీ, లేదా మీ దగ్గర ఎక్కడన్నా నదీ ప్రవాహాలు లేదా ఏదన్నా కాలువలు ఉన్నా కానీ ఆ నీళ్ళలో పారే నీళ్ళలో కానీ వేసేయండి. వేసి తిరిగి చూడకుండా మీ ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి అడుగు పెట్టండి. ముఖ్యంగా తిరిగి చూడకుండా రావాలి, ఇది మటు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. తిరిగి చూడకుండా వచ్చి తప్పనిసరిగా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి అడుగు పెట్టండి. ఈ యొక్క పరిహారాన్ని ఎవరైతే అమావాస్య నాడున అర్ధరాత్రి 12 గంటలకు పాటిస్తారో అటువంటి వారి మీద ఎటువంటి చెడు ప్రయోగాలు కానీ చెడు శక్తులు కానీ ఎలాంటివి వారి మీద వారి కుటుంబం మీద అస్సలు పనిచేయవు. ఎవరన్నా చేసున్నా కానీ అది వాళ్ళకి తిప్పికొట్టాల్సిందే కానీ మీకు అస్సలు తగలవు. ఎన్నో డబ్బులండి ఇలాంటి వాటికి ప్రతి ఒక్కరు ఎన్నో చోట్ల తిరుగుంటారు, ఎంతెంతో డబ్బులు ఖర్చు చేసుంటారు. అవన్నీ అవసరం లేదండి. ఈ యొక్క చిన్న పరిహారాన్ని గనక మీరు అమావాస్య నాడు అర్ధరాత్రి ఈ నల్లజీడి తెచ్చి ఈ యొక్క పరిహారాన్ని పాటించినట్లయితే మీకు అద్భుతమైన ఫలితాలను మీరే చూడగలుగుతారు. తప్పనిసరిగా ఈ యొక్క పరిహారాన్ని పాటించండి. ముఖ్యంగా అమావాస్య రోజునే ఈ పరిహారం చేయాలి. ఇదొక్కటి తప్పనిసరిగా గుర్తుంచుకోండి. నమస్కారం. ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. ముఖ్యంగా మా kanakadurga మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.